అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి 21వ భాగం. రచయిత గీతాంజలి గారు. అర్జున్ వైపే గుచ్చుగుచ్చు చూస్తూ ఉంటే నీకు కూడా కావాలంటే ఇంకో కప్ పెట్టుకో అన్నాడు. ఛీ, నాకు కావాల్సింది కాఫీ కాదు అంది. మరి అన్నాడు. మీరు గోముగా చెప్పింది. వాట్ అన్నాడు తనేం విన్నాడో అర్థం కాక. I mean మీతో కొంచెం మాట్లాడాలి అంది. నాతోనా? చెప్పు, ఇక్కడే ఉన్నాగా అన్నాడు. కాఫీ తాగండి చెప్తానంది. తాగడానికి చెప్పడానికి ఏంటి రిలేషన్? తాగేటప్పుడు నోరు మాత్రమే వాడతాను, చెవులు కాదు అన్నాడు. మీకేం, మీ కోపం వస్తే బలయ్యేది ఆ ఇంపోర్టెడ్ కప్ సెట్ కానీ అని గొనిగింది. వాట్ అన్నాడు కళ్ళు చిట్లించి చూస్తూ. తన ప్లేస్ నుండి లేచి అర్జున్ చేతిలో ఉన్న కప్ని తీసి దూరంగా టేబుల్ మీద పెట్టి అర్జున్ ఒళ్ళో కూర్చుంది. మెడ చుట్టూ చేతులేసి, ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానన్నమాట, మీరు వినాలి. కోపం వస్తే నన్నేం అనకూడదు, అదే హ్యాపీనెస్ వస్తే నన్ను బయటకు తీసుకెళ్ళాలి, ఓకేనా అంది గోముగా. సరే ముందు చెప్పు, ఆ తర్వాత చూద్దాం అన్నాడు. అంటే ఇప్పుడు జాను వదిన ఉంది కదా? హా ఉంది. అదే తను. హా తను అంటే తను. ఎహే ఏదో ఒకటి చెప్పు అన్నాడు కోపంగా. అదే తనకి పెళ్లి చేయరా మీరు అని అడిగింది. చేస్తాం, మంచి సంబంధం దొరకాలి కదా. అల్లా టప్పాగాడికి ఊరికే తీసుకెళ్లి నా చెల్లిని ఇచ్చేయలేను కదా అన్నాడు. వెతుకుతున్నారా మీరు అని అంది. చూస్తున్నా, ఒక పోలీస్ ఆఫీసర్ని కూడా అనుకుంటున్నా, ఇంకా అమ్మ వాళ్ళకి చూపించలేదన్నాడు అర్జున్. వాళ్ళకిస్తే వదిన మనకి దూరంగా వెళ్ళాలి కదా అంది బుర్రగోక్కుంటూ. నిజానికి తనకి కన్విన్స్ చేయడానికి ఇంకేం పాయింట్స్ దొరకడం లేదు అంతే. హా నువ్వు రాలేదా మీ ఇంటిని వదిలి? మా మమ్మీ రాలేదా? You form a new family బుచ్చి. మా చెల్లి మా ఇంట్లోనే ఉండాలి అంటే అది కరెక్ట్ కాదు కదా అన్నాడు అర్జున్. ఈయన క్లారిటీ సంతకెల్లా. ఇప్పుడు నేనేం చెప్పి ఒప్పించాలి? ఒప్పిస్తా అని మంగమ్మ శపథం చేసి మరీ వచ్చానుగా అని తల కొట్టుకుంది. ఇంతకీ అంత సడన్గా నీకు జానీ పెళ్లి గురించి ఆలోచన ఎందుకు వచ్చింది? నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అన్నాడు. హా ఉన్నారు అంది వెంటనే. ఏం చేస్తాడు అన్నాడు అర్జున్ టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెట్టి. వాళ్ళ ఫ్రెండ్తో కలిసి బిజినెస్ చేస్తున్నారు, గట్టిగానే ఎర్న్ చేస్తున్నారు అంది. అన్నాడు. చాలా మంచోడు, సూపర్గా ఉంటాడు కూడా. మన జాను వదినకైతే పర్ఫెక్ట్ జోడీ. కాకపోతే తనకి పేరెంట్స్ లేరు, బామ్మ ఒక్కతే. అన్నిటికంటే ముఖ్యంగా మనకి చాలా దగ్గరలో ఉంటాడు అని అడగకపోయినా కూడా లలితా జ్యువెలర్స్ గుండు అంకుల్ లాగా క్వాలిటీస్ అన్నీ కూడా వరుస పెట్టి చదివేసింది. అన్ని చెప్పిన దానివి అబ్బాయి పేరు కార్తీక్ అని కూడా చెప్పాలే అని అన్నాడు అర్జున్ రిమోట్ చేతిలో అటు ఇటు తిప్పుతూ. ఆ మాట వినగానే కళ్ళు పెద్దవి చేసి అర్జున్ వైపే చూసింది. చెప్పు అన్నాడు. హా కార్తీకే తడబడుతూ చెప్పింది. కార్తీక్ని జానుకి ఇస్తా అని నీకు చెప్పానా సీరియస్గా అడిగాడు. లేదు అన్నట్టుగా బుర్ర అడ్డంగా ఊపింది. నువ్విలాంటి పెత్తనాలలో దూరకు బుచ్చి ఏమా సీరియస్గా చెప్పాడు అర్జున్. దూరను అంది వెంటనే.
అన్నాడు ఇంకా సీరియస్ ఫేస్తోనే. బట్ వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు అర్జున్ గారు చిన్నగా చెప్పింది. ధైర్యం లేని ప్రేమ నిలబడదు బుచ్చి. ప్రేమిస్తే చాలా, దాన్ని ఇంట్లో చెప్పే ధైర్యం లేనప్పుడు ఇంకెందుకు ఆ ప్రేమ? నాకు తెలిసినంత వరకు ప్రేమకి ప్రేమ ఒక్కటే చాలదు. బాధ్యత, ధైర్యం అన్నింటినీ తట్టుకునే శక్తి కావాలి. అవి వాళ్ళిద్దరిలో నాకైతే కనిపించడం లేదు విసురుగా చెప్పాడు. అంటే వాళ్ళు ప్రేమించుకుంటున్నారని మీకు ముందే తెలుసా? కళ్ళు ఆల్చిప్పలంత చేసి అడిగింది. నా పక్కనే ఉన్నవాడు ఏం చేస్తాడని కూడా తెలుసుకోకుండా ఉంటానా నేను? రివర్స్లో తనకే ప్రశ్న వేశాడు. అంటే స్పై చేస్తున్నారా తనని? తప్పు కదా అర్జున్ గారు, వాళ్ళ పర్సనల్ లైఫ్ మీద అలా స్పై పెట్టడం? చాలా కోపంగా అడిగింది. Did I say that? కళ్ళు చిన్నవి చేసి కోపంగా చూశాడు అర్జున్. తను కొంచెం ఎక్కువ మాట్లాడిందని అర్థమై లేదు అన్నట్టుగా తలూపింది. వాడి వేషాలు నా ముందు ఇద్దరు మొహాలు కూడా తెలియని వాళ్ళలా నటించడం అదంతా డౌట్ ఉండేది. బట్ 4 years back నేను నా లైఫ్లో చాలా బిజీగా ఉన్నాను. నాకే గమ్యం తెలియని జీవితం, ఎటు గాలి వీస్తే అటు పరుగు. అలాంటి టైంలో వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించలేదు. కానీ 5 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. కానీ ఇప్పటికీ ఇంట్లో చెప్పే ధైర్యం లేకపోతే ఎలా? దాన్ని ప్రేమ అని ఎలా అనాలి? ఆకర్షణ కూడా అవ్వొచ్చుగా అన్నాడు కళ్ళెగరేస్తూ. మీరెప్పుడైనా ఎవరినైనా ప్రేమిస్తే తెలిసేది మీకు ఎంత భయంగా ఉంటుందో పెద్ద వేదాంతిలా చెప్పింది. ఆ మాట వినగానే నొసలు ముడేస్తూ నువ్వెవరినైనా ప్రేమించావా అని అడిగాడు. అది లవ్వో కాదో నాకు తెలియదు కానీ అవును అన్నట్టు తలూపింది కాస్త భయంగానే. వాట్? అదిరిపడ్డాడు అర్జున్. ఏమైంది అంది భూమి. నువ్వు మీ మామయ్యని లవ్ చేయలేదని చెప్పావు కదా అన్నాడు అర్జున్. హా, నేను మా మామయ్యని లవ్ చేయలేదు బట్ అని గొనిగింది. చెప్పు అసహనంగా అడిగాడు. నేను చెన్నైలో చదువుకునేటప్పుడు థర్డ్ ఇయర్లో ఒకరు ఊరికి ప్రాజెక్ట్ పైన వెళ్ళాం. ఆ వర్క్ అయిపోయిన తర్వాత అక్కడే దగ్గరలో ఉన్న ఒక మాల్కి వెళ్ళాం అర్జున్ గారు. మా ఫ్రెండ్స్ అందరూ బట్టలు చూడటంలో బిజీగా ఉన్నారా, నేనేమో ఆత్రం ఎక్కువై లిఫ్ట్ బటన్ ప్రెస్ చేశా. లిఫ్ట్ వచ్చేసింది కానీ మా వాళ్ళు రాలేదు. డోర్ ఓపెన్ అయింది కానీ మా వాళ్ళు రాలేదని నేను వెయిట్ చేస్తుంటే నా చెయ్యి పట్టుకుని లోపలికి లాగేశారు ఎవరో. ఫేస్కి మాస్క్ వేసుకున్నారు కానీ ఆల్మోస్ట్ మీ అంత హైటే ఉంటాడు. అతన్ని ఏదో అడిగేలోపే లిఫ్ట్ డోర్స్ క్లోజ్ అయిపోయాయి. లైట్స్ ఆగిపోయి లిఫ్ట్ స్టక్ అయిపోయింది. నాకు చాలా భయమేసింది. లిఫ్ట్లో చచ్చిపోతానేమో అని టెన్షన్ పడిపోయి ఆలోచిస్తూ కూర్చున్నా. అంతలో అతను ఎవరికో ఫోన్ చేసి తమిళ్లో తిట్టిపడేస్తున్నాడు. మనకి తమిళ్ అర్థం కాదు. ఆయన ఎవడో తెలియదు కానీ నవ్వొచ్చింది. అతనేదో పెద్ద సీఎం కొడుకులా ఫోన్ చెయ్యగానే వచ్చేస్తారా అని అతని చేతి నుండి ఫోన్ లాక్కొని కట్ చేసేసా. ఎలా అయినా చచ్చిపోయేదానికి ఎందుకు ఈ గోలంతా అని. ఆయనేం మాట్లాడలేదు అప్పుడు కూడా. సడన్గా లిఫ్ట్ స్టార్ట్ అయ్యి కింద నుండి మీదకి జాయమని వెళ్ళి మళ్ళీ కిందకి అదే స్పీడ్లో వచ్చి ఆగింది. దాని మ్యారథాన్ స్పీడ్కి నేను ఆయన ఒళ్ళో పడ్డాను. చాలా చిన్నపిల్లని పట్టుకున్నట్లుగా కేర్తో గట్టిగా పట్టుకున్నాడు అతను నన్ను. ఎందుకో నా మనసులో మాటలు ఆ క్షణం అతనికి చెప్తే బాగుంటుందనిపించింది. చచ్చిపోయే ముందు అన్నీ ఎవరితో అయినా పంచుకుంటే స్వర్గానికి వెళ్తారని మా బామ్మ చెప్పేది. అతనికి ఎలాగో తెలుగు రాదు కదా, మన భాష అర్థం కాదని అలాగే కూర్చొని నా గోల్స్, ఏం చేయాలి, ఎలా ఉండాలి అనుకుంటున్నది మొత్తం చెప్పాను. అంతా విన్నాడు కానీ ఏమీ మాట్లాడలేదు తను. లిఫ్ట్ క్లోజ్ అయ్యి చాలాసేపు అవ్వడంతో ఆక్సిజన్ అయిపోయింది. మెల్లగా స్పృహ కోల్పోయాను నేను. ఆ తర్వాత నేను లేచింది హాస్పిటల్లోనే. అప్పుడే నా చేతికి ఈ రింగ్ చూశాను అని లెఫ్ట్ హ్యాండ్ ముందుకు తీసింది. చిన్న రింగ్, దాని మీద diamonds A and A interlock అయ్యి చాలా అందంగా ఉంది ఆ రింగ్. అది చూడగానే చిన్న నవ్వు ప్రత్యక్షమైంది అర్జున్ పెదవుల మీదకి. ఇంకా ఏం చెప్తుందా అని తన వైపే బ్లాంక్గా చూశాడు. మా ఫ్రెండ్స్ని అడిగితే తెలియదన్నారు. నేను స్పృహ కోల్పోయిన 5 మినిట్స్కే లిఫ్ట్ రిపేర్ చేసి నన్ను పక్కన టేబుల్ మీద పడుకోబెట్టారంట. మళ్ళీ ఫ్యాకల్టీకి తెలిస్తే ప్రాబ్లం అవుతుందని మా వాళ్ళే తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారట. అప్పుడు అనుకున్నా అతని పేరు ఏ ఏమో అని. మా అమ్మ వాళ్ళు నాకు పెట్టిన పేరు కూడా అభినయనే కదా, సో అలా ఉంచేసా రింగ్. ఇక అతను చాలా స్పెషల్ అర్జున్ గారు. అప్పుడప్పుడు గుర్తొచ్చేవాడు. కొన్ని కొన్నిసార్లు అతను ఎలా ఉంటాడా అని నాకు నేనే ఊహించుకునేదాన్ని. అదేం పిచ్చో కానీ సడన్గా వచ్చి నన్ను లవ్ చేస్తా అని చెప్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేసేదాన్ని. ఆ తర్వాత అదంతా ఒక మూమెంట్ టు చెరిష్ అని అర్థమై వదిలేసా. But he is my first crush అంది భూమి చిన్నగా విచ్చుకున్న పెదవులను అలా వదిలేసి. అయితే నన్నేం చేయమంటావు అన్నాడు సీరియస్గా ఫేస్ పెట్టి. అంటే ఇప్పుడు నేను అతని గురించి చెప్తేనే మీకంత కోపం వచ్చింది కదా, అలాంటిది 5 ఏళ్ళు వేరొకరితో రిలేషన్లో ఉంది అంటే జాను వదినకు కాబోయే హస్బెండ్ ఎలా తనని చూసుకుంటాడో మనకు తెలియదు కదా అర్జున్ గారు. తనని అనుమానించి బాధ పెడితే అది చూసి మీరు బాధపడాలి, అవసరమా అదంతా మనకి అంది భూమి క్యూట్గా. ఇప్పుడేంటి అంటావైతే అన్నాడు అర్జున్ కళ్ళు చిన్నవి చేసి తన వైపే చూస్తూ. ఒక్క ఛాన్స్ ఇవ్వండి వాళ్ళకి, ప్రూవ్ చేసుకుంటారు, మీకు ఇష్టం లేకపోతే వద్దు అంది. ఆ క్షణం అతను ఉన్న హ్యాపీనెస్లో తను ఏమడిగినా ఇచ్చేస్తాడు. అలాంటిది ఇదేం పెద్ద విషయంలా అనిపించలేదు అతనికి. చిన్నగా చెప్పాడు. Thanks అంటూ అర్జున్ బుగ్గ మీద టక్కున ముద్దు పెట్టి లేచింది వెళ్ళిపోవడానికంటూ. తన చెయ్యి పట్టుకుని కిందకి గుంజి, ఇప్పుడు నువ్వు చెప్పిందంతా నిజమా అబద్ధమా అని అన్నాడు అర్జున్. ఏంటి అని అంది భూమి. అదే ఆ క్రష్ అన్నాడు. మీరు కోపం తెచ్చుకోకండి మరి, నిజమే అదంతా సమ్ క్రష్ ఫీలింగ్స్ అంది భుజాలు కదిలిస్తూ. నేను నీ హస్బెండ్ అనే విషయం గుర్తుందా నీకు? యమ సీరియస్గా ఫేస్ పెట్టి అడిగాడు. మీరు అంత నారో మైండెడ్గా ఆలోచిస్తే ఇన్ని రోజులు కలిసి ఉండం మనం. I know you are broad minded అంది అర్జున్ మెడ చుట్టూ చేతులేసి. భూమి నుదుటన ముద్దు పెట్టి చాలా గట్టిగా హగ్ చేసుకున్నాడు అర్జున్. అతని పట్టులోని సంతోషం అంతా అర్థమవుతుంటే అదెందుకో కూడా అడగాలని అనిపించలేదు తనకి. జస్ట్ అతని హ్యాపీనెస్ నచ్చిందంతే. మెడ వంపుల్లో చేరిన అర్జున్ పెదవులు అల్లరికి పరవశిస్తూ కళ్ళు మూసుకొని అతని తలలోకి వేలు జొంపింది. జానుకి వాళ్ళకి అస్సలు హెల్ప్ చేయకు, ఫైట్ చేయడం రావాలి వాళ్ళకన్నాడు చిన్నగా కొరికి. ఆవ్ దాన్ని కొరికి చెప్పాలా? ఏడుపు మొహం పెట్టి అడిగింది. మర్చిపోతావు లేదంటే అని నవ్వాడు సన్నగా. హహా, ఆ బైట్స్ ఏంటని అడిగితే ఏమని చెప్పను అంది ముద్దుగా. అందరూ నీలా ముద్దుగా ఉండర్లే అర్థమవుతుందన్నాడు. ఆ మాట వినగానే చురుగ్గా అర్జున్ వైపే చూసి లేవడానికే ప్రయత్నించింది.
వెళ్ళిపోతాను అంటూ. సరే వెళ్ళు అని అన్నాడు తనని వదిలేసి. అలా ఎలా వెళ్ళమని చెప్తారు నన్ను? బ్రతిమలాడాలి కదా అని కూడా తెలియదా మీకు అని రోషంగా పలికింది. నువ్వెక్కడికి వెళ్ళిపోతావు బుచ్చి, మళ్ళీ నా దగ్గరికే వస్తావని నాకు తెలిసిపోయిందిలే. We are destined together బుచ్చి అని నడుం మీద చిన్నగా గిల్లాడు అర్జున్. బాబోయ్ ఏదో అయ్యింది మీకు, అసలు మీ చేతికి కుదురుండటం లేదుగా, నేను అసలు మీకు దగ్గరగా ఉండను బాబు అని పరిగెత్తి వెళ్ళిపోయింది అక్కడి నుండి. అన్నీ సగం సగం గుర్తుంటాయి నీకు, రింగ్ పెట్టింది గుర్తుంది కానీ ముద్దు పెట్టింది గుర్తులేదా దెయ్యం? ఆ రోజు మన పెళ్ళయ్యి గృహప్రవేశంకి వచ్చినప్పుడు కూడా వేరే రింగ్ తీసిచ్చావు కానీ ఈ రింగ్ ఇవ్వలేదు చూసావా, ముద్దొచ్చేసావు నాకు అని హుషారుగా ఈల వేస్తూ బాల్కనీ నుండి కిందకి చూస్తూ నిలబడ్డాడు అర్జున్. వైషు ఫోన్ చేసింది. పడుకోవడానికి గాజులు తీస్తూ చెప్పింది తార. దేనికి? గంభీరంగా అడిగారు రాఘవన్. మీకు తెలియదంటే నేను నమ్మను కానీ ఆ అబ్బాయికి యాక్సిడెంట్ అయిందంట, ఏదో హైవే సీసీటీవీ ఫుటేజ్ కావాలని ఫోన్ చేసిందంది తార. నాకెలా తెలుసు? నాకెందుకు? నన్ను అక్కర్లేదని వెళ్ళిపోయిన తర్వాత తను ఎలా ఉంటే నాకెందుకు? నేనేమి పట్టించుకోను, నువ్వు కూడా పట్టించుకోకు అని సీరియస్గా చెప్పారు రాఘవన్. కళ్ళజోడు తీసి పక్కనే ఉన్న టేబుల్ మీద పెడుతూ. అవునా, నాకేం తెలుసు, మీ కూతురే చెప్పింది మరి అని అంది తార. అప్పాకి తెలుసు అడగమని. ఈసారి ఫోన్ చేస్తే మీ అప్పాకి నువ్వు అక్కర్లేదట, ఆయన నీ గురించి అసలు పట్టించుకోరట అని అన్నారని చెప్పేస్తానులేండి అని అంది అమాయకంగా కళ్ళు తిప్పుతూ తార. ఆ మాట వినగానే సీరియస్గా చూశారు తార వైపు. నిజం అంది. ఆ ఫుటేజ్ లేదు, ఎప్పుడో క్లియర్ చేసేశారు, నేను ఆల్రెడీ మాట్లాడాను, అర్జున్ కూడా తెప్పించాడంట అన్నారు. అర్జున్ ప్రతాప్ గారి అబ్బాయా అంది. అన్నారు. ముందే చూసారన్నమాట అయితే కళ్ళెగరేస్తూ అడిగింది. నా కూతురు అక్కడ ఉన్నది, తనొక్కరితే అక్కడ కష్టపడుతూ ఉంటే నేను అసలు సంతోషంగా ఎలా ఉంటాను? తనెక్కడ ఉన్నా తన చుట్టూ కోట కట్టి కాపాడటానికి నా సైనికులు ఎప్పుడూ ఉంటారు గంభీరంగా చెప్పారు. మరెందుకు ఇలా పిల్లలతో పంతాలు? మనసు నిండా ప్రేమ పెట్టుకొని తనకిష్టమైన అబ్బాయితోనే పెళ్లి జరిపించేసి ఇక్కడే ఉంచేసుకోవచ్చుగా అంది తార వాళ్ళ ప్రవర్తనని అస్సలు ఊహించలేక. నేను చిన్నప్పటి నుంచి అన్నిట్లో తనకి the best ఇచ్చాను, ఇప్పుడు కూడా అదే ఇవ్వాలనుకున్నాను. కానీ నా మాట విన్నదా? తను ఎవరి కోసమైతే దేన్ని వదులుకుందో తనకి తెలియాలి కదా. అది తెలిస్తే మరొక్కసారి తన జీవితం ఇంకెవరి కోసమో తను వదులుకోదు కోపంగా చెప్పారు రాఘవన్. ఈ మనుషులు అస్సలు మారరు అని తలకొట్టుకుంది తార. మమ్మల్ని మార్చి ఉద్ధరించింది చాలు గాని అక్కడ టేబుల్ మీద పెన్ డ్రైవ్ ఉంటుంది, ఎలా పంపిస్తావో పంపించుకో కళ్ళు మూసుకుని చెప్పారు రాఘవన్. అడ్రస్ కూడా మీరే సెలవివ్వండి నాటకీయంగా అడిగింది. నా దగ్గర లేదన్నారు. అందుకేనా మొన్న అక్కడికి వెళ్ళారు? నడుము మీద చేతులు వేసుకొని కోపంగా అడిగింది తార. నేనెక్కడికి వెళ్ళలేదన్నారు రాఘవన్. ఆపండి ఇంకా, వైషు చూసిందంట మిమ్మల్ని అంది. అదేంటి, తన రోజంతా ఇంటి బయటకే రాలేదన్నాడు రాఘవన్.
అనుకున్నా. నాకేం తను చెప్పలేదు. నేనే చీకట్లో గురి చూసి రాయి వేశాను. తగిలేసింది కళ్ళు తిప్పుతూ చెప్పింది తార. ఇప్పుడు నేను నా కూతుర్ని చూడటానికి వెళ్ళడం కూడా తప్పేనా? దొరికిపోయాక అడ్డంగా బుకాయించే మార్గం ఎంచుకున్నారు రాఘవన్. నేను తప్పని ఎక్కడన్నాను? నాకు చెప్పకుండా వెళ్ళడం దేనికి? వెళ్ళి తనని కలవకుండా రావడం దేనికి? దూరం నుండి తనని చూడటానికి అన్ని గంటలు ప్రయాణం చేయడం దేనికి? చక్కగా ఇంటికి పిలిపించుకొని ఉంచుకోవచ్చుగా మీ కళ్ళ ఎదురుగానే అంతే కోపంగా అడిగింది తార. నాకు నా కూతుర్ని చూడాలనిపించింది, వెళ్ళాను. తనకి అనిపిస్తే తనే నా దగ్గరికి వస్తుంది. మధ్యలో నీకేంటంట? వెటకారంగా అడిగారు రాఘవన్. నాకేంటా? నేనేం మీలా దొంగతనంగా చూడకూడలేదు, దర్జాగా వెళ్తాను అని ఉక్రోషంగా తన మూతి తిప్పుతూ చెప్పి వెళ్ళిపోయింది తార. బాబోయ్, ఈయనకి నా క్రష్ స్టోరీ అనవసరంగా చెప్పి చచ్చానుగా. ఆ అబ్బాయి ఎవడో నాకే తెలీదు. కనీసం ఆ తర్వాత ఎప్పుడూ కలవను కూడా కలవలేదు. అలాంటిది ఆయనకి ఇప్పుడు ఆ అబ్బాయి గురించి చెప్పడం అవసరమా? నా ఆత్రం కాకపోతే అని మనసులో తిట్టుకుంటుంది భూమి. ఏమైందమ్మా, ఎందుకలా చిరుబుర్లాడుతున్నారు అడిగింది రంగి. ఏం లేదులే అంది భూమి. బాల్కనీ ఎదురుగా ఉన్న గార్డెన్లోకి వెళ్ళి పువ్వులు కోసి నేను ఇవి ఇంటికి తీసుకెళ్తానమ్మా అంది రంగి. మల్లె పువ్వులెందుకు, గులాబీలున్నాయిగా అవి తీసుకెళ్ళు అంది. అవి దేవుడికేమో అని. ఇవి దేవుడికి కాదు, పొద్దున్న మా ఆయన నా మీద అరిచి వెళ్ళిపోయాడు, ఇప్పుడు కూల్ చేయాలిగా అంది అల్లరిగా నవ్వుతూ. అది నిజంగానే అర్థం అవ్వలేదు భూమికి. ఎలా కూల్ చేస్తావు? ఈ పువ్వులు మీ ఆయన ఏం చేసుకుంటాడు అయోమయంగా అడిగింది. ఎప్పుడైనా అర్జున్ బాబు మీ మీద కోపంగా ఉన్నప్పుడు పెట్టుకోండి, మీకే తెలుస్తుంది అని అంటూ ముసిముసిగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది రంగి. నిజంగా పువ్వులకి కోపానికి ఏమైనా రిలేషన్ ఉందేమో అని ఆలోచిస్తోంది భూమి. భూమి ఇలా రా ఒక్కసారి అని వైశాలి గారు పిలిచేసరికి ఆ ఆలోచనల్ని పక్కన పెట్టి లోపలికి వెళ్ళింది భూమి. ఇంటికి రెనోవేషన్ చేస్తూ ఉంటే దాని ప్లాన్స్ని చూస్తూ కూర్చుంది. టిప్ టాప్గా రెడీ అయ్యి బయటకి వెళ్ళిపోతున్న అర్జున్ని వైశాలి గారి రూమ్ నుండే చూసి చిన్నగా నవ్వి బాయ్ అన్నట్టు సైగ చేసింది భూమి. కథ ఇంకా ఉంది. అయితే ఆ రోజు భూమికి ఆ లిఫ్ట్లో కనిపించిన అబ్బాయి ఎవరనుకుంటున్నారు? కొంపతీసి మన అర్జునేనా? మరి భూమి ఫస్ట్ క్రష్ అర్జునే అన్నమాట. అయితే భూమి ప్రేమించింది కూడా అర్జున్నే. మరి ఆ విషయం అర్జున్కి అర్థమైంది. మరి మన తింగరబుచ్చికి అర్థమవుతుందో లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.